హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజైతే బుధవారం అర్లీ మార్నింగ్ గృహప్రవేశం పార్ట్ టూ వీడియో అండి. చూడండి, ఇప్పుడైతే మేమైతే తిమ్మరాయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. తిమ్మరాయ స్వామి వీళ్ళింటి కులదైవం అండి. అక్క వాళ్ళకైతే తిమ్మరాయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేసి ఇంటి దగ్గరకైతే వెళ్తూ ఉన్నాము. వాళ్ళ కులదైవము ప్లస్ ఇంకొకటండి, మనమైతే ఇప్పుడు ఇంట్లో నుంచి దీపం వెలిగించుకొని కొత్త ఇంటికి వెళ్తాం కదండి. అది ఎలా అంటే పాత ఇల్లు మనం ఇంకెప్పుడు ఆ ఇంట్లో ఉండము, ఇంకా ఆ ఇల్లు వేస్ట్ అనే పక్షంలో అయితే మనమైతే ఆ ఇంట్లో అయితే దీపం వెలిగించుకొని అయితే కొత్త ఇంటికి రావాలి. అక్క వాళ్ళు ఉన్న ఇల్లు ఇంకా ఒకరు ఫ్యామిలీ ఉండాల్సిన ఇల్లు కాబట్టి అలా అంటించకూడదు కాబట్టి దీపం వెలిగించుకొని రాకూడదు కాబట్టి తిమ్మరాయ స్వామి టెంపుల్ దగ్గర అయితే దీపం వెలిగించుకొని అయితే ఇలా ఇంటి దగ్గరకు అయితే వచ్చాము. వచ్చిన తర్వాత అయితే ఇంకా గృహప్రవేశంలో భాగంగా ఫస్ట్ అయితే మనం కడపకు పూజ చేయాలండి. చూడండి, వాళ్ళైతే కడపకు పూజ చేస్తూ ఉన్నారు. కడప పూజ అయిన తర్వాత అయితే ఆవుకు పూజ చేయాలి కదండి, ఆవును వదలాలి కదా, ఆవుకైతే పూజ చేస్తూ ఉన్నారు. ఆవుకు పూజ చేస్తూ ఉన్నారు. ఆవుకైతే అరటి పండ్లు బాగా పెడుతూ ఉన్నారండి, తింటూ ఉంది. చూడండి, ఆవుకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే గుమ్మడికాయ అయితే దిగి గుమ్మడికాయతో అయితే దిష్టి తీయాలి ఇంటికైతే. చూడండి, అన్న అయితే దిష్టి తీస్తూ ఉన్నారు. దిష్టి తీసి గుమ్మడికాయ అయితే కొట్టేస్తూ ఉన్నారండి. ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కళ అండి. మన ఇల్లు, మన సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కళ. ఈ అక్క వాళ్ళకి కూడా చాలా రోజులుగా సొంత ఇల్లు లేదు. ఈ రోజైతే ఆ కళ నెరవేరింది. అందుకైతే అందరూ ఫుల్ హ్యాపీ. మా బావగారు ఉంటే ఇంకా చాలా సంతోషించేవారు. అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఖుషి అయ్యేవాళ్ళము. అన్న బావ లేనిదైతే చాలా పెద్ద లోటే. బావగారు లేని లోటు అయితే ఎక్కువ కనబడుతూనే ఉంది, ఏం చేయలేం. చూడండి, ఇప్పుడైతే ఆవునైతే లోపలికి పిలుస్తూ తోడుకుంటూ ఉన్నాము. ఆ దూడైతే కాళ్ళు లోపలికి పెట్టగానే జారుతూ ఉన్నిందండి. అందుకని నేను అన్నంకైతే వెళ్ళేసి రెగ్గు తెచ్చేసాను. అన్నంకైతే వచ్చేసింది దూడైతే లోపలికి. దూడ లోపలికి వచ్చిన తర్వాత అయితే ఇంకా అక్క అయితే లోపలికి వచ్చేస్తూ ఉన్నారు. లోపలికైతే వచ్చేసి ఇంకైతే దీపం ఎత్తుకొని వచ్చారు కదండి. ఇంకా ఆ దీపం అయితే దేవుని మందిరంలో పెట్టాలి. దేవుని దేవుని దగ్గర అయితే పెట్టేసి, దేవుని రూమ్లో అయితే పెట్టేసి దేవుని మొక్కుకొని అయితే వచ్చేసి ఇంకా గృహప్రవేశం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడైతే చూడండి, ఇంకా బియ్యమంతా ఎత్తేస్తూ ఉంది ఆ పాప అయితే. చూడండి, ఇదే అండి దేవుని రూము. ఈ దేవుని రూమ్లో అయితే దేవుని పెట్టేసి ఇంకైతే చూడండి ఇలా బాగుందా దేవుని రూమ్ చెప్పండి. నాకైతే బాగా నచ్చింది. వుడ్ వర్క్లో చేసినారండి దేవుని రూమ్ అయితే. ఇంకైతే గృహప్రవేశం స్టార్ట్ అయింది. ఇంకా కూర్చున్నారు వాళ్ళ పీటల మీద అయితే.
ఇంకా అందరూ అయితే అంటే అర్లీ మార్నింగ్ కదా, కొంచెం తక్కువే వచ్చారు బంధువులు అయితే. ఇంకొంచెం టైం అయితే అయితే ఎక్కువ మంది వస్తారు. అందరూ వచ్చేసరికి అయితే గృహప్రవేశం కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే అందరూ ఎయిట్ పైన ఎయిట్ ఓ క్లాక్ పైన వస్తారు బంధువులు అయితే. అందరూ ఇలా కాఫీలు తాగే వాళ్ళు తాగుతూ ఉన్నారండి. ఇదే అండి ఇల్లు అయితే. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్.